Welcome to YouTube Badi. భాషా చరిత్రలో ద్రావిడ భాషా కుటుంబం గురించి మాట్లాడుకుంటున్నాం. ద్రావిడ భాషా కుటుంబాల్లో ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం, మధ్య ద్రావిడ భాషా కుటుంబం సంపూర్ణంగా క్లాసులన్నీ కూడా మీకు వీడియోల రూపంలో అందించాను. ఇవన్నీ కూడా ప్లేలిస్టులు ఒకసారి మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి. మన యొక్క ఛానల్ యొక్క డాష్ బోర్డ్ ఓపెన్ చేస్తే ప్లేలిస్ట్ అన్న సైడ్ హెడ్డింగ్ ఉంటుంది. అది క్లిక్ చేస్తే మొత్తం అన్నీ మనకి వీడియోలు కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ చూసే ఉంటారు, లేదంటే చూడండి తప్పకుండా. అయితే ఇవి యూజీసీ నెట్కి, సెట్కి, జేఆర్ఎఫ్ పొందడం కోసం D L, J L, school assistant, assistant professor, R SET, P G SET అంటే తక్కువ స్థాయి నుండి ఎక్కువ స్థాయి వరకు సమస్త పోటీ పరీక్షలన్నింటిలో కూడా ఈ కంటెంట్ అనేది లభిస్తూ ఉంది. ఉపయోగకరంగా ఉన్నాయి మీకు, దయచేసి ఉపయోగించుకోండి. మరి ఇటువంటివి ఎన్ని డబ్బులు పెట్టినా సరే, మనం కోచింగ్ సెంటర్కి వెళ్ళినా సరే ఇటువంటి సంపూర్ణంగా మనకి లభించే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అందువలన మీకు సంపూర్ణంగా ఇవి ఇవ్వడం జరిగింది. చూడండి మిత్రులారా, ఇక్కడ మనం చూసుకుంటే దక్షిణ ద్రావిడ భాషలు. దక్షిణ ద్రావిడ భాషల్లోని తమిళము, మలయాళము, కన్నడము ఈ మూడు భాషల గురించి చెప్పాను. మిగతా ఐదు భాషలు ఇక నుంచి నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పుకున్నది ఏంటంటే తులు భాష గురించి. ఈ తులు భాష గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇది చాలా చాలా చక్కనటువంటి కంటెంట్ ఈ భాష. మరి తక్కువ వివరాలు తక్కువగా ఉన్నా సరే, బిట్లు తక్కువగా ఉన్నా సరే చాలా ముఖ్యమైన వస్తాయి. దయచేసి స్కిప్ చేయకండి. ఈ భాషలో ఉన్నటువంటి మాండలికాలు, ఈ భాషపై ప్రభావం ఉన్నటువంటి భాషలు, ఈ భాషకు ఉపయోగించిన లిపి, ఈ భాషకి వచ్చినటువంటి ఈ భాషపై వచ్చినటువంటి భాషాశాస్త్ర గ్రంథాలు ఇవన్నీ కూడా ఇందులో వివరించుకుంటున్నాను. దయచేసి స్కిప్ చేయకండి, చూడండి. కొంచెం ప్రోత్సాహం అందించండి. మళ్ళీ వీడియో మళ్ళీ మళ్ళీ అద్భుతమైన కంటెంట్ మీకు అందించాలంటే వీడియోకి ఒక లైక్ చేయండి మిత్రులారా. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే అవకాశం ఉంటే మీకు ఏం కావాలనుకుంటే అది కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందని సరే కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మాకు అది కొంచెం బూస్ట్ అనమాట. సరే, ఈ కంటెంట్లోకి వెళ్దాం. ఇక్కడ మనకి దక్షిణ ద్రావిడ భాషల్లో తులు భాష ఉంది. ఈ తులు భాష ప్రత్యేకత ఏమిటంటే, ఈ తులు భాష దక్షిణ ద్రావిడ భాషల్లో లిపి లేనటువంటి భాష తులువు భాష. మిగతా ఉన్నాయి లిపి లేనివి. తులువు భాష అయినా దీనికి లిపి కానీ, సాహిత్యం కానీ, గ్రంథాలు కానీ, శాసనాలు కానీ కనబడవు. అయితే ఈ భాషకి ఇప్పుడు కూడా తులువు భాషకి లిపి లేదు, సాహిత్యం లేదు. అయినా సరే దక్షిణ ద్రావిడ భాషల్లో నాగరిక భాషగా ఈ తులువు భాషను పేర్కొన్నారు. ఆ పేర్కొన్న వ్యక్తి చాలా ఇంపార్టెంట్, మనకి బిట్టొచ్చింది ఇది. తులువు భాషను నాగరిక భాషగా పేర్కొన్నది ఎవరు? నాగరిక నాగరిక భాష నాగరిక భాష జాబితాలో చెప్పిన వ్యక్తి రాబర్ట్ కాల్డ్వెల్. రాబర్ట్ Caldwell Robert Caldwell Tulu భాషను నాగరిక భాషగా పేర్కొన్నాడు. మరి నాగరిక భాష అనాలంటే అందులో సాహిత్యం ఉండాలి, ఆ భాషకు లిపి ఉండాలి. కానీ సాహిత్యము లిపి రెండూ లేకపోయినా సరే ఇది నాగరిక భాష. జానపద సాహిత్యం ఎక్కడే ఉంటుందిలేండి లిఖిత లిఖితపూర్వకంగా. రాబర్ట్ కాల్డ్వెల్ ఈ భాషను నాగరిక భాష అని పేర్కొన్నాడు. ఇటువంటివి కొంచెం ప్రత్యేకమైన బిట్లు మనకు వస్తూ ఉంటాయి. సరే, ఈ తులువ భాష గురించి మనం మాట్లాడుకుందాం. ఈ తులువ అని అంటారు దీన్ని, తులు భాష, తులువ భాష, తులువ తులువ భాష. అసలు ఇందులో తులు అంటే ఏమిటి అర్థము? తులు అంటే మృదువైన, మృదువైన. తులు అంటే మృదువైన, సున్నితమైన అనే అర్థంలో ఈ పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి తులు అంటే ఏమిటి అంటే మృదువైన, ఇది మనం గుర్తుంచుకోవాలి, మృదువైన. మరి తులువ భాష ఏ ఏ ప్రాంతాల్లో మాట్లాడతారు? తులువ భాషను ఏ ఏ ప్రాంతాల్లో మాట్లాడతారు అంటే మనకి మలయాళం చూసుకుంటే కేరళ, కన్నడ భాష చూసుకుంటే మైసూరు లేదా కర్ణాటక భాష, తెలుగు భాష చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇవి మనకి తమిళనాడు, తమిళం చూసుకుంటే తమిళనాడు. మరి ఇంకే రాష్ట్రాలు ఉన్నాయి? మిగతా భాషలు ఉన్నాయి, మిగతా దక్షిణ ద్రావిడ భాషలు ఉన్నాయి. ఒక్కొక్క భాషకు ఒక్కొక్క రాష్ట్రం ఇచ్చేయడానికి రాష్ట్రాలు లేవు. కాబట్టి మనం ఎలాగైతే పేర్కొన్నామో కొన్ని కొన్ని ప్రాంతాల్లోని అంతా తెలుగే మాట్లాడరు. మన ప్రాంతంలో ఒక్కో ప్రాంతంలో, సాలూరు ప్రాంతం చూసుకోండి, ఆ అడవి ప్రాంతంలో కానీ భాష మారిపోతుంది. కాబట్టి ఇలాగా మనకి ఈ తులువ భాష మాట్లాడే ప్రజలు కర్ణాటకలోను కేరళ ప్రాంతంలోనూ కనబడతారు. అలాగే కర్ణాటక ప్రాంతంలో, కర్ణాటక రాష్ట్రంలోను కేరళ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో అంటే కర్ణాటక రాష్ట్రంలో దక్షిణ కన్నడం, దక్షిణ కర్ణాటక దక్షిణ ప్రాంతంలో దక్షిణ కన్నడ జిల్లాలు, కర్ణాటక రాష్ట్రంలో దక్షిణ కన్నడ, మీరు మ్యాప్ చూసుకోండి ఇది చెప్పేటప్పుడు వీలుండే తర్వాత అయినా సరే మీకు అర్థం, మనకి బాగా అర్థమవుతుంది. దక్షిణ కన్నడ జిల్లాలైనటువంటి ఉడిపి, మనకి ఆంధ్రప్రదేశ్లో ఉడిపి టిఫిన్ సెంటర్లు మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి, గుర్తుంచుకోండి. ఉడిపి సెంటర్స్ టిఫిన్స్, ఉడిపి బంటువాల, బంటువాల, ఉడిపి బంటువాల, కార్కల, ఉడిపి బంటువాల కార్కల, ఉడిపి బంటువాల కార్కల, మంగుళూరు, మంగుళూరు, పుత్తూరు. ఈ పదాలన్నీ వినే ఉంటాం మనం, చూసుకోండి. ఉడిపి విన్నాం, మంగుళూరు, పుత్తూరు వింటూ ఉంటాం. ఈ రెండు బంటువాల, కార్కల. ఈ ప్రాంతాల్లో, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాల్లో తులువ భాషను మాట్లాడతారు కొంతమంది. అలాగే కేరళలో అయితే కాసరగోడు, ఇది విన్నాం మనం, ఈ పేరు కూడా కాసరగోడు.
కేరళ రాష్ట్రంలో కాసరగోడులో కూడా ఈ తులువ భాషను మాట్లాడతారు. కేరళలో కాసరగోడు, కర్ణాటకలో అయితే ఈ ఐదు ప్రాంతాలు. మరి ఎంతమంది మాట్లాడతారు అంటే సుమారుగా పది లక్షలు, పది లక్షలు, పది లక్షల జనాభా ఈ తులువ భాషను మాట్లాడతారు. పది లక్షలండి. ఇంత ఇప్పటి వరకు మనం చెప్పిన కోట్లు చెప్పాము, తమిళము, మలయాళము, కన్నడము కోట్లలో ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం చూసుకుంటే లక్షల్లో వస్తాయి, ఇక్కడ భాషలు తక్కువలో వస్తాయి, పది లక్షలు. ఎందుకంటే ఆయా ప్రధానమైనటువంటి భాషలు కాకుండా అప్రధానమైనటువంటి భాషలు ఇవన్నీ ఆ జా ఆ రాష్ట్రాలకి కాబట్టి తక్కువ మంది మాట్లాడుతున్నారు. అడవి ప్రాంతంలో ఉండేవాళ్ళు, కొండ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కాబట్టి పది లక్షల మంది మాట్లాడుతూ ఉంటారు. మరి ఈ భాషకు ఏ లిపిని వాడతారు అనేది చాలా ముఖ్యమైన బిట్టు. తులువ భాషకు ఏ లిపిని వాడుతారు అనేది చాలా చాలాసార్లు ఈ బిట్ అనేది వచ్చింది. తులువ భాషకు ఏ భాష యొక్క లిపిని వాడతారంటే ఈ కర్ణాటకలో ఉండేవాళ్ళు కన్నడ లిపి వాడతారు, ఆ భాష మాట్లాడి. ఈ కర్ణాటక ప్రాంతంలో మాట్లాడే వాళ్ళందరూ కూడా ఏ లిపిని వాడతారంటే ఈ భాషకి కన్నడ లిపినే వాడతారు. ఈ కేరళలో ఉండేవాళ్ళు మలయాళ లిపిని వాడతారు, మలయాళ లిపి. కాబట్టి తులువ భాషకు ఉపయోగించే లిపి ఏది అంటే మలయాళ లిపి, కన్నడ లిపి. ఈ రెండు లిపులను తులువ భాషకు ఉపయోగిస్తారు. తులువ భాషకంటూ ప్రత్యేక లిపి లేదు. మరి సందర్భానుకూలంగా కన్నడ లిపినే, మలయాళ లిపినే ఆ భాషకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి చాలా చాలా ముఖ్యమైనవి. ఇంకా ఈ తులువ భాషలో ఇంకొన్ని ముఖ్యమైన బిట్లు ఒకసారి చూద్దాం. తులువ భాషపై వచ్చిన భాషాశాస్త్ర గ్రంథాలు. తులువ భాషపై పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఏ మేనర్, పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ఏ మేనర్ రచించిన తులు ఇంగ్లీష్ అనే డిక్షనరీ, ఇంగ్లీష్ తులు అనే డిక్షనరీ. ఇంగ్లీషు తులువు అనేది ఒక నిఘంటువు, ఇంగ్లీషు తులు అనేది ఒక నిఘంటువు. రెండు నిఘంటువులు రచించాడు ఏ మేనర్. అదే పద్దెనిమిది వందల డెబ్బై రెండులో Brigel, Brigel a grammar of Tulu language, గుర్తుంచుకోండి, a grammar of Tulu language, a grammar of Tulu language. పద్దె పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడు ఎం మురియప్ప భట్, ఎం మురియప్ప భట్ మురియప్ప మరియు ఏ శంకర కెదిలియా, ఏ శంకర కెదిలియా వీరిద్దరూ కలిసి Tulu English dictionary పేరే డిక్షనరీ చూసుకోండి పేరు. ఇక్కడ తులు ఇంగ్లీష్ అనేది డిక్షనరీ అని పేరు కనబడుతుంది మనకి. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే డిక్షనరీ అని పేరు కనబడదు, తులు ఇంగ్లీషు, ఇంగ్లీష్ తులు అంతే. ఇది మాత్రం తులు ఇంగ్లీష్ డిక్షనరీ అని కనబడుతుంది. ఎం మురియప్ప భట్టు మరియు ఏ శంకర కెదిలియా. ప పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎన్డి శంకర భట్టు, శంకర భట్టు అండి, N D Shankara Bhattu descriptive analysis of Tulu, descriptive analysis of Tulu అనే రచన N D Shankara Bhattu, N D Shankara Bhattu the analysis. Shankar ఏం చేశారంటే అనాలిసిస్ చేశారు ఆయన, డిస్క్రిప్టివ్ అనాలిసిస్ ఆఫ్ తులు. పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడులో B Ramachandrarao, Ramachandrarao Ramachandrarao verb morphology of common Tulu, verb morphology of common Tulu, verb గుర్తుంచుకోండి. Ramachandrarao verb, B Ramachandrarao verb morphology of common Tulu. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇవి దేనికంటే మనకి యూజీసీ నెట్లో వరుస క్రమాలు వస్తూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి ఇంత డెప్త్గా వచ్చే బిట్లు వచ్చే అవకాశాలు ఉంటే మిస్ అవ్వకుండా ఉండడం కోసం ముందుగానే మనకు చెప్పడం జరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎస్ లక్ష్మీనారాయణ భట్టు, లక్ష్మీనారాయణ భట్టు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ భట్టు వచ్చింది, ఇక్కడ భట్టు వచ్చింది, ఇక్కడ భట్టు వచ్చింది, ఇక్కడ మురియప్ప భట్టు, ఇక్కడ శంకర భట్టు, ఇక్కడ లక్ష్మీనారాయణ భట్టు. ఈ భట్టు చూసి కన్ఫ్యూజ్ పడిపోకండి. కాబట్టి మురియప్ప భట్టు శంకర కెదిలియర్ కలిపి డిక్షనరీ రాశారు. శంకర భట్టు మాత్రము ఏం చేశారంటే descriptive, Shankara Bhattu Shankara descriptive analysis, శంకరుడు ఏం చేశాడంటే అనాలిసిస్ చేశాడు ఇక్కడ. అలాగే బి రామచంద్రరావు, రామచంద్రరావు వెర్బ్ గుర్తుంచుకోండి, రామచంద్ర వెర్బ్ క్రియాపదాలు గుర్తుంచుకోండి, రామచంద్ర వెర్బ్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎక్స్ మిల్లా S Lakshminarayana Bhattu, Lakshminarayana Bhattu a grammar of Tulu, సింపుల్గా అనమాట, ఏ గ్రామర్ ఆఫ్ తులు. ఇక్కడ చూసుకోండి, a grammar of Tulu language అని ఉంది ఇక్కడ. A grammar of Tulu language ఎవరు? బ్రిగెల్. బ్రిగెల్ ఏం చేశాడంటే చివరిలో లాంగ్వేజ్ యాడ్ చేశాడు. ఇక్కడ ఏ గ్రామర్ ఆఫ్ తులు అని ఉంది, a grammar of Tulu language లేదు. ఏ గ్రామర్ ఆఫ్ తులు ఎవరిదంటే Lakshminarayana Bhattu, Lakshminarayana Bhattu. A grammar of Tulu language ఎవరిదంటే బ్రిగెలు. కాబట్టి గుర్తుంచుకోండి, ఆ టైటిల్ మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. కేవి జలజాక్షి పంతొమ్మిది వందల ఎనభైలో కేవి జలజాక్షి, సింపుల్ అనమాట, తులు లాంగ్వేజ్.
Jalajakshi Tulu language, Tulu language అంతే సింపుల్గా ఉందన్నమాట, ఇంకేం ఉండదు. Tulu language Jalajakshi. A grammar of Tulu language అయితే బ్రిగెల్, తులు లాంగ్వేజ్ అయితే Jalajakshi. A grammar of Tulu language అయితే Brigel, a grammar of Tulu అయితే లక్ష్మీనారాయణ. కాబట్టి బ్రిగెల్తో ఈ రెండు చిన్న చిన్న సంబంధం కలిగి ఉంటాయి టైటిల్లో, పేర్లు ఒకదానికి ఒకటి లింక్ చేసుకుంటే ఇవి మనం చెప్పుకున్నటువంటి తులు భాషలో ఉన్నటువంటి ముఖ్యమైన గ్రంథాలు, తులు భాషలో వచ్చినటువంటి ముఖ్యమైన బిట్స్. ఆ తర్వాత భాష గురించి మనం సంపూర్ణంగా చక్కగా చర్చించుకుందాం. దక్షిణ ద్రావిడ భాషల్లో ఐదవ భాష కొడగు. కొడగు అనే భాష ఇది కూడా ప్రత్యేకంగా దీనికంటూ మనకి ప్రత్యేకంగా రాష్ట్రాలు మనం సృష్టించలేరు కాబట్టి ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో మాట్లాడుతూ ఉంటారు. మనం ఇప్పుడు చెప్పుకున్న భాషలో తులు భాష ఎలాగో ఈ కొడగు భాష కూడా కర్ణాటక ప్రాంతంలో, ఇది ఈ కొడగు అనేది కర్ణాటక ప్రాంతంలో కూర్గు జిల్లాలో కూర్గు జిల్లాలో దీన్ని మాట్లాడుతూ ఉంటారు, కర్ణాటక రాష్ట్రంలో కూర్గు జిల్లాల్లో. అందువలన ఈ కొడగు అనే భాష పేరుకి కూడా పర్యాయ పదాలుగా కూర్గును పేర్కొంటారు. చూసుకోండి, కూర్గు, కూర్గు జిల్లా, కూర్గు అని కూడా అంటారు దీన్ని. కూర్గు, కూర్గి, కొడగి, కొడవ. కొడగు అనే పదానికి పర్యాయ పదాలు కూర్గు, కూర్గి, కొడగి, కొడవ అని నాలుగు రకాలుగా పేర్కొంటారు. మరి కర్ణాటకలో ఎక్కడ మాట్లాడతారంటే కూర్గు జిల్లాలో, కూర్గు కూర్గు చూసుకోండి. మరి ఇక్కడ సుమారుగా ఎనభై ఐదు వేల మంది ఎనభై ఐదు వేల మంది మాత్రం మనం దీన్ని ప్రే అంటే మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి భాషల్లో లక్షల్లో, ఇది మాత్రం వేలల్లోకి వచ్చి ఇవన్నీ కూడా ఎనభై ఐదు వేల మంది ఎనభై ఐదు వేల మంది ఈ భాషను మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అదనం అన్నమాట. మరి ఈ కొడగు భాష ఏ భాషకు బాగా దగ్గర సంబంధం ఉంది కొంచెం ఈక్వల్గా అంటే తమిళ భాషకు, మలయాళ భాషకు. మాట్లాడేది కర్ణాటకలో కూర్గు జిల్లాలో అయినా సరే ఆ సరిహద్దు ప్రాంతాలైనటువంటి తమిళ మలయాళ తమిళ మలయాళ భాషల యొక్క ప్రభావం కొడగు భాషపై ఉందంటే ఈక్వల్గా సమీప సంబంధం అనేది తమిళ మలయాళ భాషకి సమీపంగా ఉంటుంది. ఈ కొడగు భాషకు లిపి లేదు, సాహిత్యం లేదు. అయినా సరే దక్షిణ ద్రావిడ భాషల్లో అభివృద్ధి చెందిన అంటే నాగరిక భాషల్లో నాగరిక భాషల్లో ఈ కొడగు భాష కూడా ఒకటి ఉంది అని చెప్పినవాడు రాబర్ట్ కాల్డ్వెల్. రాబర్ట్ కాల్డ్వెల్. మనం చెప్పుకోం తులువు భాషలో కూడా, తులువు భాష కూడా లిపి సాహిత్యం లేకపోయినా సరే ఈ రాబర్ట్ కాల్డ్వెల్ పేర్కొన్నటువంటి నాగరిక భాషల్లో తులువు భాష ఉంది. అలాగే దక్షిణ ద్రావిడ భాషల్లో తులువు భాషతో పాటుగా ఈ కొడగు భాష కూడా నాగరిక భాషే అని రాబర్ట్ కాల్డ్వెల్ పేర్కొనడం జరిగింది. ఈ రెండు భాషలు కూడా లిపి కానీ సాహిత్యం కానీ లేదు, అయినా సరే రెండు కూడా నాగరిక భాషలు అని రాబర్ట్ కాల్డ్వెల్ తెలియజేశారు. మరి ఈ భాషపై వచ్చినటువంటి గ్రంథాలు చూద్దాం. ఈ కొడగు భాషపై వచ్చిన భాషా శాస్త్ర గ్రంథాలు పద్దెనిమిది వందల అరవై ఏడులో ఆర్ఏ కోల్, ఆర్ఏ కోల్ చూడండి, an elementary grammar of the Coorg language. Elementary చూడండి, ఎలిమెంటరీ గుర్తుంచుకోండి, Cole elementary, R A Cole an elementary grammar of the Coorg language, elementary Cole, R A Cole. అలాగే పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడులో R Balakrishna, R Balakrishna phonology of Kodagu with vocabulary గుర్తుంచుకోండి. వొకాబులరీ పదజాలం, వొకాబులరీ అనేది బాలకృష్ణ, మన బాలకృష్ణ డైలాగులు గుర్తుకు రావాలి మనకి. ఈ వొకాబులరీ అనగానే బాలకృష్ణ డైలాగులు వచ్చేయాలి మనకి. వొకాబులరీ గుర్తుంచుకుంటే వొకాబులరీ బాలకృష్ణ, దేనికంటే కొడగు. అలాగే ఈయన రాసిన ఇంకో గ్రంథం ఏ గ్రామర్ ఆఫ్ కొడగు, సింపుల్గా ఉంది. వొకాబులరీ వొకాబులరీ గురించి ఒక గ్రంథము, a grammar of Koda Kodagi, a grammar of Kodagi, a grammar of Kodagi R Balakrishna. Kodagu భాష పైన విశేషమైనటువంటి కృషి చేసింది ఎవరు అంటే ఎంబి ఎమెనో. కొడగు భాషపై విశేషమైనటువంటి కృషి చేసింది ఎంబి ఎమెనో, గుర్తుంచుకోండి ఎంబి ఎమెనో. కొడగు భాషపై విశేషమైన కృషి చేసింది ఎవరంటే ఎంబి ఎమెనో. కొడగి భాషపై వచ్చినటువంటి భాషాశాస్త్ర గ్రంథాలు ఈ మూడు గ్రంథాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఇవి మనకి ఈ వీడియోలో చెప్పినటువంటి తులువు కొడగు భాషపై ఉన్నటువంటి సమగ్రమైన సమాచారం. తరువాత మనం ఇంకా మూడు భాషలు ఉన్నాయి. ఆ మూడు భాషలు కూడా ఒక క్లాస్లో నేను చెప్తాను. అంతవరకు కొంచెం రెస్ట్ తీసుకోండి. సబ్స్క్రైబ్, లైక్ అవకాశం ఉంటే నా మీద దయచేసి కొంచెం మీ స్నేహితులకి షేర్ చేస్తారని ఆశిస్తూ మరి మళ్ళీ క్లాస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.